బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని తొలగించి ఆ స్థలాన్ని కబ్జా చేయాలని కొంతమంది దుండగులు ప్రయత్నాలు చేస్తున్నారు.
విశాఖపట్నం ఆక్రమణలకు, దౌర్జన్యాలకు నిలయంగా మారింది. పెద్ద ఋషికొండ ఎస్సీ కాలనీ పరిధిలో బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని తొలగించి ఆ స్థలాన్ని కబ్జా చేయాలని కొంతమంది దుండగులు ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ విషయం తెలుసుకున్న స్థానికులు జాతీయ మానవ హక్కుల పరిరక్షణ సంస్థ మరియు వైఎస్ఆర్సీపీ ఎస్సీ రాష్ట్ర జాయింట్ సెక్రటరీ పారుపల్లి రామారావు దృష్టికి సమస్య తీసుకురాగా ఆయన అక్కడికి చేరుకుని సంఘటనా స్థలాన్ని పరిశీలించారు. మాల మహానాడు వ్యవస్థాపక అధ్యక్షుడు మరియు వైఎస్ఆర్సీపీ స్టేట్ సెక్రటరీ భాగం గోపాల్ మాట్లాడుతూ ఎట్టి పరిస్థితుల్లోనూ విగ్రహాన్ని ఇక్కడ నుండి తొలగిస్తే సహించేది లేదని, అటువంటి దౌర్జన్యంకి పాల్పడితే విశాఖ దళిత ఉద్యమ సంఘాల లీడర్లతో కలిసి ఎంతటి పోరాటానికైనా సిద్ధంగా ముందుకు వెళ్తామని తెలిపారు. భవిష్యత్తు కార్యాచరణ మునుముందు తెలుపుతామని స్థానిక అంబేద్కరీయులకు భరోసా ఇచ్చారు.
జోహార్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. జై భీమ్, జై భీమ్.
జిల్లా చినగదిలి మండలం పాత రుషికొండలో సుమారు ఇరవై ఎస్సీ కుటుంబాలు ఉన్నాయి. వీళ్ళు సేవా సంఘం ద్వారా సుమారు రెండు వేల ఇరవైలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని ఇక్కడ పెట్టడం జరిగింది. వాళ్ళకి ఆ రోజుల్లో వంద గజాల స్థలం దీనికి కేటాయించారు. కానీ అఫీషియల్గా పట్టా అయితే ఇవ్వటం లేదు, కేటాయించారు. ఆ పక్కన ప్రేమ సమాజం వాళ్ళు గవర్నమెంట్ దేవస్థానం దేవస్థానం యొక్క స్థలాన్ని కబ్జా చేసి ఈ వంద గజాల స్థలాన్ని కూడా కబ్జా చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఎవరైతే కబ్జా చేయడానికి ప్రయత్నం చేస్తున్నారో ఆయన కూడా ప్రేమ సమాజంలో డ్రైవర్గా పనిచేస్తూ అనఫీషియల్గా ఇల్లు కట్టుకున్నాడు. అతను కూడా పట్టా లేదు, కానీ వాచ్మెన్గా పనిచేస్తున్నాడు. వాళ్ళు ఏంటంటే ఇక్కడ ఎస్సీని బెదిరించి ఇక్కడి నుంచి ఎలాగైనా అంబేద్కర్ స్టాచ్యూ తీయాలని ప్రయత్నం చేస్తున్నాడు. మేమైతే దీని మీద న్యాయ పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అవసరమైతే నిరాహార దీక్షలు చేసి అంబేద్కర్ని ఇక్కడి నుంచి తొలగించకుండా ఈ స్థలం అంతా సుమారు ఏదైతే వంద గజాలు గతంలో పెద్దలకి ఇచ్చారో ఆ స్థలాన్ని ప్రభుత్వం వారు మాకు మంజూరు చేయాలని, అఫీషియల్గా పట్టా ఇవ్వాలని, లేకుంటే ప్రభుత్వం మీద తీవ్రమైన పోరాటం చేస్తాం. అలాగే ఎవరైతే ఇక్కడ ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళ మీద పోరాటం చేసి మా యొక్క అంబేద్కర్ అంబేద్కర్ గారిని మా యొక్క స్థలాన్ని కాపాడుకుంటూ ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. నా పేరు
విశాఖ ఉత్తర నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి కేకే రాజు కార్యకర్తలకు పిలుపునిచ్చారు. ఉత్తర నియోజకవర్గం నలభై మూడవ వార్డు శ్రీనివాస్ నగర్లో నలభై మూడవ వార్డు కార్పొరేటర్ ఉషాశ్రీ ఆధ్వర్యంలో వార్డు ఎన్నికల కార్యాలయం ఏర్పాటు చేశారు.
నలభై మూడవ వార్డు ఎన్నికల పార్టీ కార్యాలయాలు ప్రారంభోత్సవం చేసిన కేకే రాజు. విశాఖ ఉత్తర నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి కేకే రాజు కార్యకర్తలకు పిలుపునిచ్చారు. విశాఖ ఉత్తర నియోజకవర్గం నలభై మూడవ వార్డు శ్రీనివాస నగర్లో నలభై మూడవ వార్డు కార్పొరేటర్ పెద్దిశెట్టి ఉషశ్రీ ఆధ్వర్యంలో వార్డు ఎన్నికల కార్యాలయం ఏర్పాటు చేశారు. ఈ ప్రారంభోత్సవం కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విశాఖ ఉత్తర నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి కేకే రాజు పాల్గొని కొబ్బరికాయ కొట్టి రిబ్బన్ కట్ చేసి వార్డు కార్యాలయాలు సోమవారం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో వీకేపీసీపీఐఆర్ చైర్మన్, విశాఖ ఉత్తర నియోజకవర్గ ఎన్నికల పరిశీలకులు Chokkakula Venkatarao, G V M C floor leader, Visakha ఉత్తర నియోజకవర్గ ఎన్నికల పరిశీలకులు బాణాల శ్రీనివాసరావు, యువజన విభాగం జిల్లా అధ్యక్షులు ఆళ్ల శివగణేష్, జేసీఎస్ మండల కన్వీనర్ బులుసు జగదీష్, రవీంద్రనాథ్ ఠాకూర్, తిరుపతిరావు, పారుపల్లి రవి, బైర వెంకట్, నలభై మూడవ వార్డు సీనియర్ నాయకులు, బూత్ కన్వీనర్లు, కార్యకర్తలు, గ్రామ పెద్దలు, యువకులు, మహిళలు, గృహ సారథులు తదితరులు పాల్గొన్నారు.
అందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు తెలిపాం. ప్రజలకు ఒక మేనిఫెస్టో ఇచ్చాం. మేనిఫెస్టోల అంశాలన్నీ కూడా ఈరోజు అమలు చేశాం. డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా మనం అభివృద్ధి చేశాం. కాబట్టి ఇక్కడ ఉన్న మనం ప్రతి ఒక్కరూ కూడా మనకు ఓటు సంపూర్ణంగా తలెత్తుకుని గర్వంగా ఈరోజు ప్రజలను ఓటు హక్కు అడిగే అడిగే హక్కు మనకు ఉంది ఈరోజు. కాబట్టి మనందరం కూడా యాభై రోజుల పాటు మంచికి ప్రజలకు మేలు చేస్తున్న మన ప్రభుత్వాన్ని, మన ముఖ్యమంత్రి గారిని మరొకసారి ముఖ్యమంత్రి చేసుకునే విధంగా ప్రజల్లోకి మనం విస్తృతంగా తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కొండంత చేశాం మనం, వాళ్ళు ఏమీ చేయకుండానే తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉన్నారు, ఏమీ చేయకుండానే తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. ఎందుకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు లేవని చెప్తారు? ఎక్కడో ఎందుకు మన నియోజకవర్గంలోనే ఈరోజు ఇన్న పద్నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొచ్చాం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత. ఇనార్బిట్ మాల్ తీసుకొచ్చాం, సుమారు తొమ్మిది వందల కోట్ల రూపాయలు పెట్టుబడి, ఏడు వందల యాభై నుంచి తొమ్మిది వందల కోట్లు అవుతుంది. దాని పక్కనే మూడు ఎకరాల్లో రెండు లక్షల ఎస్ఎఫ్టీలు IT tower నిర్మాణం జరుగుతుంది. బిర్లా జంక్షన్ దగ్గర ఏఎంసీ మాల్ తీసుకొచ్చాం, ఆరు స్క్రీన్లు, నాలుగు ఫ్లోర్లు, ఒక్కొక్క ఫ్లోర్ అరవై నాలుగు వేల ఐదు వందల ఎస్ఎఫ్టీ, అక్కడ రెండు వేల నుంచి మూడు వేల మందికి ఉపాధి. ఇక్కడ ఇనార్బిట్ మాల్లో సుమారు పదివేల మందికి ఉపాధి. ఇనార్బిట్ మాల్ చుట్టూ ఐదు కన్వెన్షన్ సెంటర్ మందికి జగన్మోహన్ రెడ్డి గారు ఉద్యోగాలు ఇచ్చే విధంగా పెట్టుబడులు తీసుకురావడం జరిగింది. కాబట్టి మనందరం కూడా ఆలోచించాలి. ఎందుకంటే ఒక్కటే జగన్మోహన్ రెడ్డి గారు కనుక ఒక్కసారి కొబ్బరికాయ అంటూ కొడితే, ఒక్కసారి శంకుస్థాపన చేస్తే అది ఎట్టి పరిస్థితుల్లోనే ఆ నిర్మాణం జరిగి తీరాల్సిందే. ఈరోజు ఉత్తరాంధ్ర ఆత్మగౌరవానికి, ఆత్మాభిమానానికి కూడా సంబంధించినవి. ఎందుకంటే అడుగడుగున ఉత్తరాంధ్ర ప్రాంత అభివృద్ధికి, విశాఖపట్నం అభివృద్ధికి చంద్రబాబు నాయుడు అడ్డుపడతా ఉన్నాడు. కేవలం తన సొంత సామాజిక వర్గం, కమ్మ సామాజిక వర్గం ఓట్లే, ఆ ఆస్తులే విలువ పెంపే లక్ష్యంగా ఈరోజు అమరావతి ప్రాంతంలోనే అక్కడే ఆ ఆస్తుల్ని వృద్ధి చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ ప్రాంతానికి ఎవరు పెట్టుబడులదారులకు వచ్చినా సరే వాళ్ళని తిప్పికొట్టే ప్రయత్నం చేసి మన ప్రాంతానికి తీరని ద్రోహం చేసింది చంద్రబాబు నాయుడు.
అదేవిధంగా ఈరోజు బీజేపీ నాయకులు కానీ, ఎందుకంటే బీజేపీ నాయకులకి మనల్ని ఓటు హక్కు అడిగే ఓటు అడిగే నైతిక హక్కు కూడా లేదు. ఎందుకంటే మీరు ప్రత్యేక హోదా ఇస్తా అన్నారు, ఇవ్వలేదు. ప్రత్యేక రైల్వే జోన్ ఇస్తా అన్నారు, ఇవ్వలేదు. పైపొచ్చి మా స్టీల్ ప్లాంట్ని మీరు ప్రైవేటీకరణ చేస్తా అంటున్నారు, షిప్ యార్డ్ని ప్రైవేటీకరణ చేస్తా అంటున్నారు, పోర్ట్ని ప్రైవేటీకరణ చేస్తా అంటున్నారు. మీరు ఏ విధంగా పరిపాలనా దానికి మీరు అడ్డం. ఈరోజు మాకు నిధులు ఇవ్వాల్సింది పోగా ఈరోజు మళ్ళీ చంద్రబాబు నాయుడుతో మీ రాజకీయ ఉనికి కోసం చంద్రబాబు నాయుడుతో మీరు పొత్తు పెట్టుకున్నారు. కాబట్టి మనం ప్రజల్లో విస్తృతంగా బాగా తీసుకెళ్లాల్సింది, మనకు ఒక మంచి అవకాశం వచ్చింది. బీజేపీ నాయకులకి మన ఆత్మగౌరవాన్ని ఆత్మీయవాన్ని చాటే అవకాశం వచ్చింది. ఇక్కడ పోటీ చేస్తున్న బీజేపీ అభ్యర్థిని పార్టీలకు అతీతంగా అన్ని వర్గాల వారు కూడా చిత్తు చిత్తుగా బీజేపీ అభ్యర్థిని ఓడిస్తే తప్పకుండా ఢిల్లీలో ఉన్న పెద్దలు కూడా లేదు ఉత్తరాంధ్ర ప్రాంత ఆత్మాభిమానాన్ని ఆత్మగౌరవాన్ని కూడా మనం దెబ్బతీసామనే విధంగా మనం ఇవాళ తీర్పు ఇవ్వాలి. ఎందుకంటే పొరపాటుని బీజేపీ పార్టీ కనుక ఓటేస్తే మనం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వాళ్ళకి లైసెన్స్ ఇచ్చినట్టే, పొరపాటుని బీజేపీ పార్టీ కనుక ఓటేస్తే పోర్టు ప్రైవేటీకరణకు మనం లైసెన్స్ ఇచ్చినట్టే, పొరపాటుని బీజేపీ పార్టీ కనుక ఓటేస్తే మన షిప్ యార్డ్ నమ్ముకున్నా పర్లేదని మన ఆమోదం తెలిపినట్టే. బీజేపీ అభ్యర్థిని బీజేపీ అభ్యర్థిని డిపాజిట్లు రాకుండా చిత్తు చిత్తుగా మనకు కానీ అందరూ.
వాలంటీర్లను టెర్రరిస్టులతో పోల్చడం దారుణమని వైఎస్ఆర్సీపీ ఎంపీ మార్గాని భరత్ తీవ్రంగా ఖండించారు. నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటూ సేవలందిస్తున్న వాలంటీర్లపై శ్రీకాళహస్తి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి దారుణ వ్యాఖ్యలు చేశారు.
మళ్ళీ మోడీ వచ్చి ముస్లింలకు మొత్తం ఓటు తీసేసినా ఆశ్చర్యం లేదు తమ్ముళ్ళు, జాగ్రత్తగా ఉండమని మైనార్టీ సోదరులు కోరుతున్నా. అదే మరి క్రిస్టియన్స్ ఉన్నారు, మీరు కూడా ఆలోచించాలి. నరేంద్ర మోడీ వస్తే ఎక్కడ కూడా సెక్యులరిజమే ఉండదు, దాడులు పెరుగుతాయి. మీరు ఫాదర్స్ కానీ చర్చెస్ లో ఉండే ఎవరన్నా కానీ ఏమీ చేయలేని పరిస్థితికి వస్తారు.
ఇప్పుడు పడిందా? ఇప్పుడు ఈయన చెప్పిన అంశం ఏంటంటే, నరేంద్ర మోడీ వస్తే ముస్లింలందరికీ కూడా ఓట్లు తీసేస్తాడు అని చెప్పిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. ముస్లింలందరికీ కూడా ఓట్లు తీసేస్తాడు. అదే రకంగా క్రైస్తవులకి చెప్పిన మాట ఏంటంటే, మొత్తం అసలు సెక్యులరిజమే ఉండదు, నరేంద్ర మోడీ గారు వస్తే చర్చిల్లో ప్రేయర్లు కూడా చేయనివ్వరు అని చెప్పిన వ్యక్తి ఈ చంద్రబాబు నాయుడు గారు. మళ్ళీ ఇప్పుడు నరేంద్ర మోడీ గారితో పొత్తు పెట్టుకున్నాడు, బీజేపీతో పొత్తు పెట్టుకున్నాడు. అంటే ఈయన చెప్పాలనుకున్న అంశం ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు నాకు ముస్లింల ఓట్లు వద్దు, క్రైస్తవుల ఓట్లు వద్దు అని చెప్పదలుచుకున్నట్టు ఈ వీడియోలో అర్థమవుతుంది. ఎందుకంటే ఆయనే నరేంద్ర మోడీ గారితో పొత్తు పెట్టుకున్నాడు చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారికి మైనారిటీ ముస్లిం ఓట్లు వద్దు, చంద్రబాబు నాయుడు గారికి క్రైస్తవ ఓట్లు వద్దు అని ఆయనే చెప్పే విధంగా చెప్పాడు. మరి లేకపోతే నరేంద్ర మోడీ గారు మాట్లాడిన మాటలు, నేను మాట్లాడిన మాటలు తప్పు నరేంద్ర మోడీ గారి పైన అని మీరు ఒప్పుకోండి, అప్పుడు ముస్లింలు ఆలోచన చేస్తారు.
నేను నరేంద్ర మోడీ గారు పైన మాట్లాడిన మాటలు క్రైస్తవుల పైన తప్పు అని మీరు ఒప్పుకోండి చంద్రబాబు నాయుడు గారు, అప్పుడు మీ క్రైస్తవులు ఎవరైనా ఆలోచన చేస్తారు. ఈ రకంగా మీరు పొత్తులు టిష్యూ పేపర్ని యూజ్ చేసిన విధంగా పొత్తులు యూజ్ చేస్తూ ఉన్నారు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరినీ కూడా మరి గమనించమని కోరుతా ఉన్నా. అదే రకంగా లోకల్గా కూడా కొంతమంది పనికి మాలిన సిగ్గులేని ఓటమి అంగీకరించే సన్నాసులు ఉన్నారు. వాళ్ళ గురించి చెప్తా ఉన్నా. వాళ్ళు కొన్ని పాంప్లెట్లు, ఈ రకమైన పాంప్లెట్లు మొత్తం ఊరంతా పంచుతూ ఉన్నారు. భరత్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కమిషన్ అంట, twenty five percent commission Bharat pay rate card అంట. ఇది మొత్తం ఊరంతా పంచుతూ ఉన్నారు. ఈ రకంగా ఊరంతా పంచుతూ ఉన్నారు. ఇది ఎవరు పంచుతారు అని అంటే ఓటమి అంగీకరించిన వాళ్ళు ఉంటారు కదా, మనకి ఏం చేయలేం, ఏదో రకంగా ఒక బోగస్ ప్రచారం చేయాల. ఆవుని కూడా చూసి పది మంది పదిసార్లు ఇది కుక్క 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 అని అంటే ప్రజలు బహుశా అది కుక్క అనుకుంటారేమో అనే ఒక ఆలోచన, ఈ రకమైన ప్రచారం చేస్తూ ఉన్నారు. నేను నేను అడుగుతా ఉన్నా, ఇవి ఊరంతా లక్షల పాంప్లెట్లు పంచుతూ ఉన్నారు, లక్షలు. అసలు ఎవరు పంచుతూ ఉన్నారు? ఒక్కొక్క పాంప్లెట్ ఖరీదు ఎంత? మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉంటుండగా అసలు ఈ పాంప్లెట్లు పంచచ్చా? అసలు దీనికి పర్మిషన్స్ ఉన్నాయా? ఎవరు పంచుతూ ఉన్నారు? దీన్ని వెలికి తీయాల్సిన బాధ్యత పోలీస్ డిపార్ట్మెంట్ పైన ఉంది. దీన్ని మొత్తము చూడాల్సిన బాధ్యత రిటర్నింగ్ అధికారి పైన ఉంది. ఏ రకంగా పాంప్లెట్లు పంచగలుగుతారు? ఒకవేళ పాంప్లెట్లు మీరు ఏమన్నా పంచితే పర్మిషన్లు ఉన్నాయా? మీ దగ్గర ఏమన్నా ఆధారాలు ఉన్నాయా? అంటే ఒక క్యారెక్టర్ అసాసినేట్ చేసే విధంగా, అంటే పరువు తీసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. అంటే ఇలాంటి వాళ్ళు ఎవరని అడుగుతా ఉన్నా, లక్షలు లక్షలు ఖర్చు పెట్టి పాంప్లెట్లు ఎక్కడ వేస్తూ ఉన్నారు? కనీసం
అవినీతి అరాచక జగన్ ప్రభుత్వాన్ని గద్దె దింపేందుకే టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తు పెట్టుకున్నాయని బీజేపీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాఖ అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి తెలియజేశారు. విజయవాడలో బీజేపీ పదాధికారుల సమావేశం జరిగింది.
సిద్ధార్థనాథ్ సింగ్ గారికి మరియు వేదిక మీద ఉన్నటువంటి సీఎం రమేష్ గారికి, వరప్రసాద్ గారికి, కొత్తపల్లి గీతా గారికి, శ్రీనివాస్ వర్మ గారికి, కిరణ్ కుమార్ రెడ్డి గారికి, సుజనా చౌదరి గారికి, పేరాల చంద్రశేఖర్ గారికి, వేదిక ముందున్నటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, సోదర సోదరిమణులు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు నేను తెలియజేస్తున్నాను.
ఇంకా మనం ఒక నలభై నలభై ఐదు రోజుల్లో ఎన్నికలకి వెళ్ళబోతున్నాం. ఈ సందర్భంలో నిర్ణయం మన పార్టీ చేయటం జరిగింది. ఎప్పుడూ కూడా మనం జనసేనతో పొత్తులో ఉన్నాము అని చెప్పి మనందరికీ తెలిసినటువంటి విషయం. అయితే ఇప్పుడు మన పెద్దలు తీసుకున్నటువంటి నిర్ణయం తెలుగుదేశం పార్టీతో కలిసి కూడా మనం ఈ ఎన్నికల్లో ముందుకు వెళ్ళాలి అని చెప్పి మన పెద్దలు నిర్ణయం చేయటం జరిగింది. ఇది ఒక రకంగా చెప్పాలంటే ఒక చారిత్రక ఘట్టం మాత్రమే కాదు, ఇది ఒక చారిత్రాత్మక అవసరం అని కూడా మనం ఇక్కడ గమనించవలసినటువంటి అవసరం చాలా ఉంది. ఈ త్రివేణి సంగమం ఏదైతే మనం ఇవాళ రాష్ట్రంలో చూస్తున్నామో, ఎన్నికల్లో రాష్ట్రాన్ని అతలాకుతలం చేస్తున్నటువంటి దుష్ట శక్తిని మనం అంతమొందించడానికి ఇది అవసరం అని చెప్పి భావించి మన పెద్దలు ఈ నిర్ణయం చేయటం జరిగింది. మనం అన్ని విధాలా కూడా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకి అసెంబ్లీలు, అదేవిధంగా పాతిక పార్లమెంట్లకు కూడా మనం సన్నద్ధంగా ఉన్నామని చెప్పి మనందరికీ తెలుసు. ఎందుకంటే క్షేత్రస్థాయిలో ప్రతి ఒక్క ప్రతి ఒక్క కార్యకర్త కూడా నడుం బిగించి భారతీయ జనతా పార్టీని బలోపేతం చేయాలి అనేటువంటి లక్ష్యంతో ప్రతి ఒక్కరూ కూడా నిబద్ధతతోటి పనిచేశారు. కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా ఈ నిర్ణయం మన పెద్దలు చేయక తప్పలేదు. దీనిలో మనలో కొంతమందికి ఒక రకంగా ఇబ్బంది కలిగినా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా నిబద్ధతతో పనిచేసేటువంటి వారు. ఏదైతే మన అగ్రనాయకత్వం నిర్ణయం చేస్తుందో దానికి కట్టుబడి ముందుకు వెళ్ళేటువంటి వారు అని చెప్పి నిరూపి నిరూపిస్తూ ఏదైతే మన పెద్దలు నిర్ణయం చేశారో దాన్ని స్వాగతిస్తూ మీరందరూ కూడా కార్యశూరులై ఇవాళ ఈ యొక్క కూటమి ఏదైతే ఉందో ఈ కూటమి విజయానికి మీరందరూ క్షేత్రస్థాయిలో నిబద్ధతతోటి పనిచేస్తున్నటువంటి నేపథ్యం. అయితే ఇంతకుముందు నేను చెప్పాను, ఇది ఒక చారిత్రాత్మకమైన అవసరం అని చెప్పి మనం ఇందాక మనం చెప్పుకోవటం జరిగింది. ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితి కనుక మనం చూసినట్లయితే ఏ విధంగా ప్రభుత్వ యంత్రాంగాలన్నింటినీ కూడా వారికి అనుకూలంగా వాడుకుంటూ, ఎందుకంటే మనం చూసాం ఏ విధంగా దొంగ ఓట్ల దొంగ ఎపిక్ కార్డుల యొక్క తయారీ చేయడం దగ్గర నుండి, దొంగ ఓటర్ని నమోదు చేయటం దగ్గర నుండి ఏ విధంగా ఈ ఎన్నికల్లో విశృంఖలంగా వారు దౌర్జన్యం చేయడానికి అధికార పార్టీ తయారైందో మనందరికీ తెలియనటువంటి విషయం కాదు. ఒక్క అసెంబ్లీ నియోజకవర్గంలోనే ముప్పై ఐదు వేల ఫేక్ అంటే దొంగ ఎపిక్ కార్డ్స్ని వారు తయారు చేశారంటే పదే పదే అధికారంలో ఉన్నటువంటి party why not one seventy five అని పదే పదే చెప్తున్నారంటే దాని దాని వెనక ఉన్నటువంటి రహస్యం ఇది అని చెప్పి ఇవాళ మనం గమనించాలి.
అదేవిధంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కూడా మనందరికీ తెలియనటువంటి విషయం కాదు. ఏ రకంగా మూడు లక్షల కోట్ల అప్పు భారం ఉన్నటువంటి రాష్ట్రాన్ని పన్నెండు లక్షల కోట్ల అప్పు భారం ఏ విధంగా ఇవాళ రాష్ట్రం మీద మోపారో మనందరికీ తెలియనటువంటి విషయం కాదు. ఇక్కడ శ్రీశ్రీ గారి కవిత ఒకటి గుర్తుకొస్తుంది. ఇది కాదు కవితకు అన
విశాఖ ప్రధాన కేంద్రంగా డ్రగ్ మాఫియా నడుస్తుందని దక్షిణ నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే గండి బాబ్జీ ఆరోపించారు. ఈయన ఈ రోజు విశాఖ టీడీపీ కార్యాలయంలో మాట్లాడుతూ,
విశాఖ కేంద్రంగా డ్రగ్ మాఫియా మాజీ ఎమ్మెల్యే విశాఖ ప్రధాన కేంద్రంగా డ్రగ్ మాఫియా నడుస్తుందని మాజీ ఎమ్మెల్యే విశాఖ దక్షిణ నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ గండి బాబ్జీ ఆరోపించారు. నగర టీడీపీ కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ విశాఖలో భారీ స్థాయిలో పట్టుబడిన డ్రగ్స్ వ్యవహారంలో సీఎం జగన్మోహన్ రెడ్డి హస్తం ఉందని విమర్శలు చేశారు. డ్రగ్స్కు అలవాటు పడిన యువకులు నేరాలకు పాల్పడుతున్నారని అన్నారు. కళాశాలలో విద్యార్థులు సైతం డ్రగ్స్కు అలవాటు పడ్డారన్నారు.
మళ్ళీ చాలా రోజుల తర్వాత మిమ్మల్ని అందరినీ కూడా కలవడం ఆనందంగా ఉంది. సో ఈ రోజు మీ ముందుకు రావడానికి కారణం ఏమిటంటే, యాజ్ ఏ ప్రెస్ మీ అందరికీ తెలుసు ఏం జరుగుతుందో. అయినప్పటికీ ఒక పొలిటికల్ పార్టీ రిప్రజెంటేటివ్గా ఈ విషయాలు ప్రజలకు చెప్పాల్సిన అవసరం మాకుంది కాబట్టి మేము ముందు ఈరోజు కూర్చున్నాం. ముఖ్యంగా మన విశాఖపట్నంలో ఈ మధ్య కాలంలో అనుకుంటున్నాం కానీ ఎప్పటి నుంచో జరుగుతున్న డ్రగ్స్ మాఫియా మీ అందరికీ తెలిసిందే. ఎక్కడ డ్రగ్స్ కానీ లేకపోతే గంజాయి కానీ ఇక ఏమైనా పట్టుబడితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విశాఖపట్నం హెడ్ క్వార్టర్గా ఈ డ్రగ్స్ మాఫియా తయారైంది. సో ఈ మధ్యనే మీరు అందరూ చూశారు, విశాఖపట్నంలో ఇరవై ఐదు వేల కేజీలు పదహారో తారీఖున పట్టుబడితే అది ఇరవై ఐదో తారీఖు వరకు కూడా సిబిఐ అధికారులు రైడ్ చేద్దామంటే కనీసం వాళ్ళకి అవకాశం ఇవ్వకుండా లోకల్ పోలీసు వారిని అడ్డుకొని ఈ మాఫియా తాలూకా తతంగాన్ని మాయ చేయడానికి ఈ ప్రభుత్వం పెద్దలు ప్రయత్నం చేశారనేది మీ అందరికీ తెలుసు. సుమారు ఇరవై ఐదు వేల కేజీలంటే
క్లోజ్ లేదా ఇటు ఒకటి ఒకటి క్లోజ్ కదండి.
జనం కానీ మిగతా పెద్దలు కానీ చెప్పేది ఏంటంటే దాని వాల్యూ సుమారు యాభై వేల కోట్ల రూపాయలు ఉంటుందనేది.
ఇటు ఒకటి అటు ఒకటి క్లోజ్
మరి ఎంత ఘోరమైన మరి ఇది ఈ మాఫియా నాకు అర్థం కాలేదు. బ్రెజిల్ నుంచి ఇక్కడ కంటైనర్లో రావడం అంటే మరి ఎట్లా తీసుకొచ్చారో ఎవరికి కూడా అర్థం కాని పరిస్థితి. సో దీంట్లో పూర్తిగా ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి హస్తం కూడా ఉందనేది మేము చెప్పక తప్పదు. ఈ విషయాన్ని ప్రజలు గమనించాలి. ముఖ్యంగా ఈవేళ వైజాగ్ విశాఖపట్నం ప్రాంతంలో ఏ కాలేజీలో చూసినా డ్రగ్స్ పిల్లలు అలవాటు చేసుకొని విపరీతమైన ఆ ఒత్తిడికి లోనై చదువులు మానేసి తల్లిదండ్రుల దగ్గర డబ్బులు ఎలా కొట్టేయాలని అబద్ధాలు చెప్పి డబ్బు కొట్టేసి ఆ డబ్బు ద్వారా ఈవేళ మరి విద్యార్థులు కానీ యువకులు కానీ ముఖ్యంగా ఈ డ్రగ్స్ కొనుక్కోవడానికి నానా ప్రయత్నాలు చేస్తూ దొంగతనాలు కూడా అక్కడక్కడ ఈ మందుకు అలవాటు పడి డబ్బులు లేనప్పుడు విపరీతమైన ఒత్తిడికి లోనై ఈ దొంగతనాలు చేయడం, స్నేహితులు ఇది మన మహిళల మెడలో ఉన్న ఈ చైన్లు లాక్కు వెళ్ళడం, ఇటువంటి దురాగతాలు మన విశాఖపట్నంలో జరుగుతున్నాయంటే చాలా సిగ్గుచేటు. ఈ ప్రభుత్వం మరి ఈ విశాఖపట్నాన్ని పెద్ద రాజధాని చేస్తామని చెప్పి పెట్టిన పెద్దలు మరి వాళ్ళ సిగ్గు ఎగ్గు ఏమి లేకుండా ఈవేళ విశాఖపట్నాన్ని సర్వనాశనం చేస్తా ఉన్నారు. నిన్ననే ఒక అబ్బాయి మా ఏరియాలో సుమంత్ అనే ఒక అబ్బాయి, మీకు ఉదాహరణ చెప్తున్నాను నేను. వాడి వయసు కనీసం ఇరవై రెండు సంవత్సరాలు కూడా ఉండదు. విపరీతమైన డ్రగ్స్ వాడి మెంటల్ వచ్చేసిందంట. నేను ఇప్పుడు ఈరోజే నా ఫోన్ చూపిస్తాను. నేను మన Visakhapatnam superintendent of police dental అది ఇది మెంటల్ కాలేజీ, ఆ మెంటల్ హాస్పిటల్ సూపరింటెండెంట్కి ఫోన్ చేస్తే అతని ట్రీట్మెంట్కి ఇటువంటి విద్యార్థులు యువకులు చాలా మంది ఈ మధ్య ఈ హాస్పిటల్లో జాయిన్ అవుతున్నారని చెప్పడం జరిగిందంటే దీని పరాకాష్ట ఎంతవరకు ఉందో మనం అర్థం చేసుకోవాలి. మరి ఏపీలో అభివృద్ధిలో నెంబర్ వన్లో ఉన్న ఆంధ్ర రాష్ట్రాన్ని ఈవేళ ఈ డ్రగ్స్, కొకైన్, గంజాయి ఇవన్నీ సరఫరా వాడకంలో నెంబర్ వన్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితిలో
ఉత్సాహంగా ఉంటారన్నమాట. పిల్ల జల్ల అంతా ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ కార్యక్రమాన్ని బాగా బాగా చేస్తాం. ఎందుకంటే హోలీ అంటే అందరి పండుగ ఇది. ఇది కులాలు మతాలు భేదాలు ఏమిలో అందరూ అందరి పండుగ ఇది. హోలీ అంటే అందరి పండుగ ఇది. అందువల్ల అందరూ ఉత్సాహంగా బాగా పిల్లలు పొద్దు నుంచి సాగా రంగులు వేసుకుని నీ వాటర్ వేసుకుని అంత ఎంత ఉత్సాహంగా చేస్తున్నారో మీరు అందరూ వచ్చిన వాళ్ళు కూడా అందరూ చాలా పెద్ద చిన్న లేదు, కులం లేదు, మతం లేదు, అందరూ బాగా చేశారు. హోలీని ప్రతి సంవత్సరం చేస్తాం. అలాగే ముందు ముందు కూడా ఇంకా బాగా చేస్తామని ఆశిస్తున్నాం.
నుండి నా పేరు Suresh. Marripalem U D A layout residents welfare association ఆధ్వర్యంలో ప్రతి ఏటా అన్ని పండుగలు కూడా చాలా అంగరంగ వైభవంగా చేస్తాం. అలాగే ఈ సంవత్సరం హోలీ కూడా అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ హోలీ పండుగలో పిల్లలు, పెద్దలు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అందరం కూడా చాలా ఉత్సాహంగా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. మా కాలనీలో అందరం కలిసి ప్రతి పండుగ ఒక విలేజ్ వాతావరణం ఎలా చేసుకుంటారో అందరూ కూడా అన్నయ్య, తమ్ముడు, బావ, అక్క, మరిది అందరూ సరదాగా పిలుచుకుంటూ అందరూ ఒక కుటుంబంలాగా ప్రతి పండుగ చేసుకుంటాం. అలాగే ఈ హోలీ అందరి జీవితాల్లో రంగులు తీసుకురావాలని, అందరి జీవితాల్లో సుఖ సంతోషాలు తీసుకురావాలని మనసారా కోరుకుంటున్నాం. రాష్ట్ర ప్రజలందరికీ, దేశ ప్రజలకి హోలీ శుభాకాంక్షలు. Thank you.